Praise the Lord, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ఫలభరితమైన క్రైస్తవ జీవితం జీవించాలంటే ఒక విశ్వాసి యొక్క జీవితంలో కానీ, ఒక సేవకుని యొక్క జీవితంలో కానీ ఉండవలసిన కొన్ని లక్షణాలను మీ దృష్టికి నేను తీసుకొని వస్తాను. మనందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన వారమే, ఆయన కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన వారమే. కానీ దేవుడు మన యొద్ద నుండి కోరుకునేది ఏమిటనంటే, మనము మన ఫలము రోజు రోజుకి అధికము కావాలని ఆయన కోరుకుంటాడు. క్రైస్తవుడు ఎప్పుడూ కూడా ఫెయిల్యూర్లో ఉండాలని దేవుడు ఆశించడు, అది ఆయనకి ఇష్టమైనది కూడా కాదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. సేవకుడైనా విశ్వాసైనా మనము ఫలభరితమైన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నామా? జీవించటానికి కావలసిన మెట్లు మీకు నేను తెలియజేస్తాను. దానిని బట్టి మనం పరీక్షించుకొని మరొకసారి ప్రభు సన్నిధికి వచ్చినట్లయితే మనల్ని ఫలింపజేసే బాధ్యత, ఒక ఫలభరితమైన క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి కావలసిన సహాయాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఒక క్రైస్తవ విశ్వాసి కానీ, లేకపోతే ఒక సేవకుడు కానీ, ఒక కాపరి కానీ, ఒక సువార్థికుడు కానీ దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడితే అతని యొక్క జీవితం ఫలభరితంగా ఉంటుంది. మీరు ఎలా చెప్పగలరు అని అడిగితే, సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వాక్యంలో రాయబడిన ఒక మాట నేను చదువుతాను. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక శతాధిపతి ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాడు. నా దాసుడు అస్వస్థునిగా ఉన్నాడు అన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, నేను నీ ఇంటికి వచ్చి నీ దాసుడిని స్వస్థపరుస్తాను అన్నాడు. కానీ ఆ శతాధిపతి యేసు ప్రభువుని సంబోధించిన విధానంలోనే తాను రోమా శతాధిపతి అయినప్పటికి కూడా, తాను ఒక పెద్ద అధికారిని అయినప్పటికి కూడా, ఆయన ప్రభు యొక్క అధికారానికి లోబడటానికి సాదృశ్యంగా ప్రభువా అని ప్రభువుని పిలిచినట్లుగా మనం చూడగలం. ఆ చోట అతడు ప్రభువు యొక్క అధికారానికి లోబడిన వ్యక్తిగా చూడగలం.
నీవు నా ఇంట్లో అడుగు పెట్టడానికి నేనేమాత్రము యోగ్యుణ్ణి కాదు. నీవు మాట సెలవిస్తే, ఇక్కడ ఉండి నువ్వు మాట సెలవిస్తే నా దాసుడు ఎక్కడో ఉన్నాడు నాకు తెలుసు, అయినా వాడు స్వస్థపడతాడన్న నమ్మకం నాకుంది. నీ మాటలోని శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు అంటున్నాడు. అప్పటికే అతను ఏదో అతని జీవితంలో అద్భుతం చూసినట్లుగా. అతను ఏనాడు ప్రభు దగ్గరకు వచ్చిన వాడు కాదు. ప్రభు ఆయన జీవితంలో ఏ అద్భుతం చేయలేదు. మొదటిసారిగా ప్రభు దగ్గరకు వచ్చాడు. కానీ ప్రభు మాటలోని శక్తిని ఎంత విశ్వసించాడో మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, సంపూర్ణంగా ప్రభు యొక్క అధికారానికి ఆయన లోబడ్డాడు. ప్రభు మాట సెలవిచ్చాడు. ఆ క్షణంలోనే అతని దాసుడు స్వస్థపరచబడ్డాడు. ఈ రోజున ఫలభరితమైన క్రైస్తవ జీవితం, క్రైస్తవ సేవ చేయాలంటే దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడి ఆయన అధికారానికి లోబడినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఈ రోజున కుటుంబ వ్యవస్థ విఫలం కావడానికి కానీ, సేవా జీవితం విఫలం కావడానికి కానీ కారణం ఏమిటంటే ఆయన మీద పరిపూర్ణంగా ఆధారపడకపోవడమే. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వాక్యంలో కూడా రాయబడింది, ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో. దేవుడు తన బిడ్డల దగ్గర నుంచి కోరుకునేది ఏంటంటే, వారి పాపాల నిమిత్తమై నేను రక్తం చిందించాను కదా, వెలపెట్టి వారిని కొన్నాను కదా, కనుక వారు నా పరిపూర్ణమైన అధికారానికి లోబడి ఉండాలి, నా వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలని మాత్రమే దేవుడు కోరుకుంటాడు. అలా కాదు, నేను నా స్వచిత్తాన్ని ఆధారంగా చేసుకుంటాను అని ఆలోచించే క్రైస్తవ జీవితాలు ఫలప్రదముగా ఉండవు. పౌలు గారి యొక్క జీవితంలో ఆయన తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 7-8 వాక్యాల్లో అతను ఈ లోకయాత్ర ముగించబోయే ముందుగా అంటున్నాడు, మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, నా కొరకు జీవ కిరీటం ప్రభు దగ్గర ఎదురు చూస్తూ ఉంది అంటున్నాడు. ఎంత నమ్మకంగా తాను ఒక ఫలప్రదమైన సేవ చేయగలిగాను అని ధైర్యంగా చెప్పగలిగాడో ఒకసారి ఆలోచించండి. తాను చాలా ఆస్తిపరుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన బలమును ఎరగవలెనని సమస్తమును నష్టముగా పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. గురి యొద్దకు పరిగెత్తాలని నిర్ణయించుకున్నాడు. ఏ రోజును కూడా వెనుదిరగలేదు. ఎందుకండి పౌలు గారు మీరు వెనుదిరగట్లేదు అంటే, నేను విశ్వాసానికి కర్త అయిన యేసు వైపే చూచుట కొరకే ఈ పందెపు రంగంలోకి అడుగుపెట్టాను. ఆయనే నా సర్వాధికారం.
నేను బ్రతుకుటైనా మరణించుటైనా నా ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే నాకు ఆధారమని సాక్ష్యం చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఆయన ఫలప్రదమైన సేవా జీవితాన్ని చేసి తన యాత్రను ముగించాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో పౌలు యొక్క అంతరంగ ఉద్దేశాన్ని, ఆయన దేవుని మీద ఎంత ఆధారపడ్డాడు అనే విషయాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థనల వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత అంటున్నాడు, నేను జీవించే జీవితం, నేను ఒకవేళ బ్రతికినా చనిపోయినా నా ప్రభువుకి ప్రయోజనకరంగా ఉండాలని ఆశపడుతున్నాను అంటున్నాడు. ఎవరికైనా ప్రాణం అంటే చాలా ప్రియమైనదిగా ఎంచుతాం కదండి. ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం సమస్తాన్ని వ్యయపరుచుకోవడానికి సిద్ధపడతాం కదా. అటువంటి ప్రాణాన్ని పౌలు గారు అంటున్నాడు, నా ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు, అంటే బ్రతుకైనా చావైనా క్రీస్తే అని సంపూర్ణంగా ప్రభు యొక్క అధికారానికి తను తాను అప్పగించుకోవటాన్ని ఈ చోట చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకం మీద ఆధారపడినంత వరకు కూడా హన్న జీవితంలో అద్భుతం జరగల. దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడి దుఃఖాక్రాంతురాలై ఏడ్చిందో, సమూయేలు ఒక గొప్ప ప్రవక్త ఆమె గర్భం నుండి జన్మించాడు. వైద్యుల యొద్దకు తిరిగి తిరిగి మొత్తాన్ని వ్యయపరుచుకుంది. 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అధికారాన్ని విశ్వసించి ఆశ్రయించింది. నన్ను ఆశ్రయించుడి, మీరు బ్రతుకుదురని లేఖనం సెలవిచ్చినట్లుగా ఆమె జీవితంలో అద్భుతం ఆ రోజే జరిగింది. కనుక ఫలభరితమైన క్రైస్తవ జీవితం జీవించాలంటే పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడి తీరాలి. పౌలు గారి యొక్క సేవా జీవితంలో ఒక చక్కటి ఉదాహరణ అపోస్తల కార్యాలు 16వ అధ్యాయము. ఆయన ఒక ప్రదేశానికి వెళ్దాం అనుకున్నాడు.
దేవుని యొక్క ఆత్మ ఆయన అడ్డగించినట్లుగా చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయన త్రోయ ప్రాంతానికి వచ్చాడు. అక్కడ ఎక్కడికి వెళ్ళాలని ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు చిత్తం లేకుండా, దేవుని సన్నిధి తోడుగా లేకుండా ఆయన ఎక్కడికి వెళ్ళే అలవాటు ఆయనకి లేదు. ఆ రాత్రి మాసిదోనీయుడు ఒకడు వచ్చి తన ప్రాంతానికి రమ్మన్నట్లుగా ఒక దర్శనాన్ని పౌలు గారు చూశాడు. ఇది దేవుని చిత్తమని భావించాడు. దేవుని చిత్త ప్రకారంగా దేవుని సన్నిధిని తోడుకొని మాసిదోనియాలోని ఫిలిప్పి ప్రాంతంలో అడుగుపెట్టినప్పుడు లూది అనే ఒక స్త్రీ రక్షించబడింది. ఐరోపా ఖండంలో మొట్టమొదట క్రైస్తవ విశ్వాసి ఆమె. ఆమె ద్వారా ఐరోపా ఖండంలో సువార్త వ్యాపించింది. తుయతైరా అనే పట్టణంలో సంఘం కట్టబడింది. దేవుని స్తోత్రం కలుగును కాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడినప్పుడు సేవ ఫలభరితంగా ఉంటుంది, కుటుంబము ఫలభరితంగా ఉంటుంది. ఫలభరితంగా ఉండటం అంటే సంఖ్య పెరగటం కాదండి. ఆ సంఘంలో కానీ ఆ కుటుంబంలో కానీ క్వాలిటీ అనేది, ఆత్మీయత స్థాయి అనేది పెరగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున సంఖ్య పెరిగే సంఘాలు ఉన్నాయి. కుటుంబంలో పైకి భక్తి గలవారిగా నటించే కుటుంబాలు కూడా క్రైస్తవ కుటుంబాల్లో కనబడుతున్నాయి. కానీ అంతరంగంలో సమాధానం ఉందా అని ప్రశ్నించుకుంటే, ఒకవేళ లేదు అంటే దేవుని మీద ఆధారపడుటలో మనం విఫలమవుతున్నామని అర్థం. పౌలు గారి యొక్క జీవితంలో మరొక సంఘటన కూడా చూస్తే అపోస్తల కార్యాలు 21వ అధ్యాయము 13 నుండి 16 వాక్యాలు మీరు చూసినట్లయితే, అగబు అనే ఒక ప్రవక్త వచ్చాడు. ఆయన ఒక టవల్ తీసుకొని, ఒక వస్త్రాన్ని తీసుకొని తన చేతులు తన కాళ్ళు కట్టుకొని, ఈయన్ని యెరూషలేము వెళ్తే ఈ విధంగా బంధించబోతున్నారు, శ్రమల పాలు కాబోతున్నాడు, మరణానికి కూడా అప్పచెప్పబడబోతున్నాడు అన్నట్లుగా అగబు అనే ప్రవక్త ప్రవచనం చెప్పాడు. అంటే యెరూషలేములో పౌలు గారి కొరకు హింసలు కాచుకున్నాయని ప్రవక్త స్పష్టంగా దేవుని ఆజ్ఞ పొంది పౌలు గారికి తెలియజేయటం జరిగింది. పౌలు గారిని ఫాలో అవుతున్న శిష్యులు కూడా ఏడ్చారు. అప్పుడు పౌలు గారు అంటున్న మాట ఒకసారి మనం చూసినట్లయితే 13వ వాక్యాన్ని చూద్దాం. పౌలు అన్న మాట 21వ అధ్యాయం 13వ వాక్యంలో, పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామం నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకు కూడా సిద్ధముగా ఉన్నానని చెప్పాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు చనిపోవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను, మీరు ఏడవాల్సిన అవసరం లేదు. తనకు ముందు శ్రమలు రాబోతున్నాయని తెలుసు, తాను బంధించబడబోతున్నానని తెలుసు.
కానీ శ్రమలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు. యెరూషలేముకు వెళ్ళటానికే నిర్ణయించుకున్నాడు. దీని అంతరార్థం ఏమిటంటే ప్రియమైన వార్లరా, దేవుని యొక్క సర్వాధికారానికి తను తాను అప్పగించుకున్నాడు గనుకనే దేవుడు ఆయన త్రోవల్ని సరళం చేశాడు. ఆ తదుపరి ఆయన రోమా ప్రయాణంలో ఓడలో కొన్ని వందల మందిని ప్రభువు సాక్షులుగా సంపాదించుకున్నారు. ఒక ద్వీపంలో ఆ ద్వీపవాసులు అనాగరికులైన ప్రజల్ని ప్రభువుకు సాక్షులుగా సంపాదించాడు. రోమా పట్టణంలో 2 సంవత్సరాల పరిచర్య చేసి రాజాస్థానంలో ఉండేవారిని కూడా రక్షణలోకి నడిపించాడు. ప్రేతోరియం అనే సేనలో ఉన్న వారిని కూడా రక్షణలోకి నడిపించాడు. ఘనమైన సేవ, ఫలభరితమైన సేవ తృప్తిగా చేసి మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, నీతి కిరీటం నా కొరకు ఎదురు చూస్తుందంటూ తన జీవితాన్ని ముగించాడు. ఈ రోజున సహోదరుడ సహోదరి, మన పరిచర్య అయినా, మన కుటుంబ వ్యవస్థ అయినా, క్రైస్తవ జీవితమైనా, ఉద్యోగ జీవితమైనా, వ్యాపార జీవితమైనా ఫలభరితమైనదిగా ఉండాలంటే ప్రభువు మీద ఆధారపడి ఉండటం ఎంతైనా అవసరం. అదే అవసరం. సంపూర్ణంగా ప్రభు మీద ఆధారపడి ఉండటం మాత్రమే అవసరం. యిర్మీయా భక్తుడు చెప్తున్నాడు, యిర్మీయా గ్రంథం 17:5 అంటున్నాడు ఆయన, నరులను తనకు ఆశ్రయముగా చేసుకున్నవాడు శాపగ్రస్తుడు, యెహోవాను తనకు ఆధారముగా చేసుకున్నవాడు ధన్యుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనుషుల్ని తృప్తిపరిచే పరిచర్య కానీ, మనుషుల్ని సంతోష పెట్టాలనుకునే జీవితం కానీ ఒక వ్యక్తి చేస్తే, ఒక క్రైస్తవుడు చేస్తే అతడు విఫలమైన క్రైస్తవుడుగా, విఫలమైన సేవకుడుగా పిలువబడతాడు. ఫలభరితమైన క్రైస్తవ జీవితాన్ని జీవించేవారిగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం నాయన. మేము ఫలించాలని, బహుగా ఫలించాలని, మా ఫలము అధికము కావాలని మీరు కోరుకుంటున్నారు. అది మీలో నిలిచి ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని కూడా మీరు యోహాను 15లో సెలవిచ్చారు. మీలో నిలిచి ఉండటము అంటే ప్రభువా, మా స్వబుద్ధికి ఎక్కడ మేము ఆధారం చేసుకోకుండా, మా స్వచిత్తానికి ఎక్కడ కూడా మేము లోబడకుండా ప్రభువా, పరిపూర్ణంగా నీ చిత్తానికి, నీ అధికారానికి అప్పగించుకునే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అప్పుడు మాత్రమే మేము ఫలభరితమైన క్రైస్తవ జీవితాన్ని జీవించగలము, ఫలభరితమైన క్రైస్తవ సేవ చేయగలము నా తండ్రి. అట్టి కృప నీ ప్రియ బిడ్డలమైన మాకందరికి దయచేసి మీ ఘననామానికి మహిమ తెచ్చుకోమని పౌలు గారిని తండ్రి మాకు మాదిరిగా ఉంచినందుకై స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ వాక్యము విన్న నీ ప్రియ బిడ్డలందరూ కూడా నీ మీద ఆధారపడి జీవించగలిగే భాగ్యం దయచేయమని. నా తండ్రి, ఎక్కడ రాజీ లేని క్రైస్తవ జీవితం జీవించటం కృప చూపమని. లోకముతో రాజీ పడి శాపగ్రస్తులము కాకుండా నీతో స్నేహం కలిగి నా తండ్రి ఆశీర్వాదమునకు వారసులగుటకు సహాయం చేయమని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.